నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల ప్రజాప్రతినిధులు అధికారులతో మంత్రి జూపల్లి సమీక్ష నిర్వహించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి Jupally Krishna Rao, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ నేతృత్వం వహించారు. సమీక్షలో Bodhan MLA Sudarshan Reddy, Nizamabad rural MLA Bhupathi Reddy, Jukkal MLA Lakshmikantharao, MLC Kavitha, ఎమ్మెల్యేలు ధన్వాల్ సూర్యనారాయణ, రాకేష్ రెడ్డి, వెంకట రమణారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, మేయర్, జిల్లా మున్సిపల్ చైర్మన్లు, ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు.
మీ ఇష్టమైతే స్వీకరించండి, రాజకీయంగా తీసుకోండి, రాజకీయంగా తీసుకోండి. నేనేం
అంటే 20 రోజులు జాబ్ కార్డు ద్వారా పనిచేసిన వాళ్ళకి అనేది ఒక అంశం నిర్దేశించడం జరిగింది. అంటే జాబ్ కార్డులో నలుగురుంటే 5 రోజులు, ఒక్కొక్కరు 5 రోజులు వెళ్ళినా 20 రోజులు అవుతుంది. ఒక 20 రోజులు వెళ్ళినా 20 డేస్ పనిచేసినా వస్తుంది. అదొకటే కాకుండా దీనికి ఎట్లాగో ప్రతి అంశానికి సంబంధించిన గ్రామ సభ ఉంటుంది. మళ్ళీ ఒకవేళ పెరాలసిస్ వచ్చో, ముసలి ఉంటేనో, ఒకవేళ జాబ్ కార్డ్స్ ఉండి కూడా ఒక సెంటు భూమి లేకుండా జాబ్ కార్డు ఉండి కూడా పనిచేయని సందర్భంలో గ్రామ సభలో అటువంటి వాటిపైన కూడా చర్చించి న్యాయంగా వాళ్ళు అర్హత ఉన్నప్పుడు డెఫినెట్ వాళ్ళు ఏర్పాటు చేస్తాం. అంటే సాకుగా చూపించి ప్రభుత్వం డబ్బును ఆదా చేసుకోవాలి, వాళ్ళకి అన్యాయం జరగాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఏ పోషణ లేదు. సో కాబట్టి అర్హులైనటువంటి వాళ్లకు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా వాళ్ళందరికీ కూడా 2 విడతలుగా 6,000 రూపాయల చొప్పున ఇచ్చే ఏర్పాటు చేస్తాం.